పైన గుడి ఉంది కరిమల. శబరిమల మొత్తం మీద రెండు పెద్ద కొండలు పెద్దగా ఉంటాయి. ఒకటి ఏంటంటే అలుదా నది దాటిన తర్వాత వచ్చే కొండ 2.5 గంటలు పట్టింది ఎక్కడానికి. తర్వాత చాలా దూరం నడిచిన తర్వాత కరిమల కొండ అంటారు. అదే ఇంకా టాప్, చాలా హైట్ ఉంటుంది. అది కూడా 2 గంటలు ఎక్కాలి, చాలా కష్టమైన కొండ. తర్వాత పంబ నదిలో స్నానం చేసి మూడో కొండ శబరిమల కొండ, అది ఇంకా టాపు. ఇలా మొత్తం 3 పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. కానీ అందరికీ తెలిసింది బాగా కొంచెం కష్టమైనది, ఫేమస్ అయింది కరిమల కొండ. అదే మనం ఇప్పుడు ఎక్కుతుంది. కరిమల కొండ, కరిమల కొండ, కరిమల కొండ. అయ్యయ్యో పాపం స్వాములు చూసారా ఎంత కష్టపడుతున్నారో, అవ్వట్లేదు అసలు. కొండ నిలువుగా ఉంది, దానికి తోడు పక్కనే లోయ. ఎంత పెద్ద లోయ అనుకుంటున్నారు ఇది, అసలు పడితే దొర్లుకుంటూ వెళ్ళిపోతాము. చాలా జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది. కరిమల కొండ ఎక్కడం ఎందుకు అంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమైంది. అసలు ముందు వర్షం పడింది, వర్షం పడడం వల్ల మట్టి మొత్తం జారిపోతుంది. అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే గంట స్వాముల దగ్గర నుంచి 20-30 సార్లు మాల వేసుకున్న స్వాములు ఎంతమంది ఉన్నారో, ఎంత కష్టం అని తెలిసినా ఎంత ఇష్టంతో వస్తారో తెలుసా. చూసారుగా కరిమల కొండ ఎంత కష్టంగా ఉందో. ఒక సన్నటి దారి, అటుపక్క పెద్ద పెద్ద చెట్లు, ఒక పక్క పెద్ద లోయ, ఒకరి వెనకాల ఒకరు అలా నడుచుకుంటూ పోతూనే ఉండాలి. వామ్మో, మామూలు అడవి కాదు ఇది. కేరళ అడవులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇంత పెద్ద కరిమల కొండ ఎక్కుతున్నప్పుడు కనీసం వెలుతురు కూడా సరిగ్గా రాదు. ఈ కొండ మీద అడుగడుగు జాగ్రత్తగా ఉండాలి. ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా చాలా వరకు చెప్తూనే ఉన్నారు, కరిమల కొండ వచ్చినప్పుడు ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళవద్దు. ఎందుకంటే ఈ ప్రదేశంలో ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. పెద్ద పులులు కూడా అక్కడక్కడ కనిపించే అవకాశం ఉంది. అందుకే గుంపులో మాత్రమే వెళ్ళాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ కొండ మొత్తం 3 ఫేసెస్, 3 స్టేజీలుగా ఉంటుంది. స్వాములు ఎక్కడా విశ్రాంతి తీసుకోకుండా ఒక్కొక్క కొండకి ఒక్కొక్క చోట ఆగి మరీ వెళ్తూ ఉంటారు. జీవితంలో ఒక్కసారైనా peddapadam yatra చేయాలి.
ఆ ఒక్కసారి చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు. ఎందుకంటే ఈ యాత్ర అంత అద్భుతంగా ఉంటుంది. అయ్యప్ప స్వాములు మాత్రం రోజు రోజుకి పెరిగిపోతున్నారు.
అబ్బో
రావాలి కేరళ అందరూ హిందువులందరూ రావాలి, ఇంకా ఇంకా రావాలి.
బాబే మామూలుగా లేదు.
ఎందుకంటే ఇప్పటికే ఒక క్రిస్టియన్ స్టేట్ గా మారిపోయింది. ఇంకొకటి, పెద్ద పాదం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు చేతిలో ఒక కర్ర పెట్టుకోండి. కరిమల కొండకి అది చాలా అవసరం. పెద్ద పాదం చేయడానికి వయసుతో పని లేదు.
స్వామి శరణమయ్యప్ప. వెళ్ళిపోదామా? బా ఎంత కష్టపడుతుందా. నాకు గుర్తుందిగా, ఆ మూల మీద కూడా ఆగితే చాలాసార్లు మర్చిపోయావరా. అబ్బా చిన్న చిన్న స్వాములు. ఉందా ఇది స్వామి శరణమయ్యప్ప. కొండ ఎంత ఎక్కుతున్నా రావట్లేదే. అయ్యప్ప. కరిమల కొండ ఎలా ఉంటుందంటే పైకి పై పైకి ఇలా ఎక్కుతూ పోవాలి. పెద్ద పెద్ద రాళ్ళు, చెట్లు, ఏర్లు అన్నీ అడ్డొస్తాయి. ఎంత కష్టంగా ఉంటుంది అనుకున్నారు. ఇది చూసారు ఎట్లా ఉందో? అబ్బో ఇదిగోండి ఇలా స్వాములు చూస్తారా? ఊరుకోండి స్వాములు. అబ్బా స్వామి శరణమయ్యప్ప.
మొత్తానికి మొదటి కొండ పూర్తి చేశాము. ఇదే ఫస్ట్ స్టేజ్. కొంచెం సేపు అలా కూర్చొని విశ్రాంతి తీసుకొని కొంచెం ఏదైనా తినేసి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. 25 అంటారా? ఒరే ఫుల్ కూడా కాదు, సగంరా. చెప్పు, తీసుకున్నా?
తీసుకుంటా.
తీసుకుంటా, చేసేది ఏముంది అంటే ఇంత పైగా నేను చెప్పినా కరిమల కొండ కదా.
ఏంటిది?
ఓకే, కింద నుంచి పై దాకా మొత్తం చూసారు కదా అసలు ఎలా ఉంది జర్నీ అనేది. ఈ కరిమల టాప్ మొత్తం 3 ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్కి అయితే వచ్చేసాము అంతేగా. ఇంకా 2 ఫేజ్లు ఉన్నాయి. ఆ 2 ఫేజ్లకి వెళ్తే ఇంకా టాప్ పైకి వెళ్ళిపోతాం. అక్కడ చూపిస్తా వ్యూ పాయింట్. ఇదిగోండి స్వాములు వెళ్తూనే ఉంటారు. కొంతమంది ఏదన్నా ఇంకా తాగాలి తినాలి, మామూలుగా లేదు కదా జర్నీ. కొంచెంసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరతారు. ప్రతి ఒక్కళ్ళు ఫుల్ కరిమల కొండ ఎక్కే లోపల జలగలు ఎన్ని ప్రయోగాలు చేయాలో అన్ని చేస్తాం మన మీద. ఇది చూడండి గోపిగడికి 1 2 3 4
శానిటైజర్ తెచ్చుకోండి. దాని ఏదో కొట్టంగానే రమ్మని ఊడిపోతుంది.
రక్తాలతో శానిటైజర్ కావాలి.
శానిటైజర్ తెచ్చుకోమని చెప్తాను.
చిన్న బాటిల్లో శానిటైజర్
శానిటైజర్ తెచ్చుకుంటే ఆ జలగకి ఎప్పుడైతే మనం దాన్ని స్ప్రే చేస్తామో ఇమ్మీడియట్గా రిమూవ్ అయిపోతుంది.
సాల్ట్ ప్యాకెట్ కానీ ఏదైనా చిన్నది శానిటైజర్ బెస్ట్ లేదు, చిన్నది జేబులో ఇలా పెట్టుకొని
శానిటైజర్ బెస్ట్, స్ప్రే చేసి కొట్టుకుంటే చాలు.
పెట్టుకొని స్ప్రే చేసుకుంటే చాలు, దాని
అవును వెంటనే పడిపోద్ది. ఇప్పుడు వచ్చేసరికి కరిమల ఫేజ్ 2కి అయితే ఎక్కుతున్నాం. 2 రే 3 కాదు, 1 అయిపోయింది, 2 ఇదంతా. ఇప్పుడు స్వాములు వచ్చేసరికి అదిగోండి 1 దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. మనం 2కి వెళ్ళిపోతున్నాం. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
ఎక్కుతున్నాం అయ్యప్ప స్వామియే అయ్యప్ప.
శరణమయ్యప్ప
స్వామి శరణయ్యప్ప.
స్వామి అయి శరణమయ్యప్ప.
ఈ వయసులో కూడా స్వామి శరణమయ్యప్ప. Karimala Karimala Karimala.
Phase 2 completed కరిమల కొండ. ఇప్పుడు మనం 3 ఫేజ్కి వెళ్తున్నాం. కొంచెం డౌన్ దిగేసి ఇంకొక కొండ వస్తుంది, అది ఎక్కితే మనకి ఇంకా కరిమల కొండ అయిపోయినట్టే. తర్వాత పంబా వచ్చేస్తుంది.
అదే సొరంగం, పెద్ద లోతైన సొరంగం.
ఫేజ్ 3 ఎక్కుతున్నప్పుడు మనకి కొంచెం చిన్న షాప్ ఉంటది. ఈ ఫేజ్ 3 కొండ కూడా చాలా పెద్దది. ఎందుకైనా మంచిదని కొంచెం సేపు కూర్చొని ఏమైనా తినేసి అప్పుడు ఎక్కుతారు.
ఎంత అడుగు? Soda. Okay okay okay.
Salt వేసారు బాగానే.
ఏ 4 చెప్పలేదు మనకి, 4 చెప్పావా?
స్వామి
4.
4 చెప్పా, 4.
ఓకే, చేయి చేయి, నిదానంగా చేయి, ఇబ్బంది ఏం లేదు.
మరి కొద్దిసేపట్లో కరిమల కొండ టాప్కి వెళ్ళబోతున్నాం. ఆ కొండ మీద చాలా బాగుంటుంది, చాలా ప్లేసెస్ ఉన్నాయి.
బాగుంది.
అక్కడ అయ్యప్ప స్వామికి సంబంధించిన ఒక బావి కూడా ఉంది. అసలు అంత ఎత్తులో ఆ బావిలో నీళ్ళు ఎలా వచ్చాయన్నది చాలా ఆశ్చర్యం వేసింది మీకు. ఫ్రెండ్స్, ఈ కొండ ఎక్కుతున్నప్పుడు ఇద్దరు అయ్యప్ప స్వాములు స్వామి శరణం అయ్యారు అంటే తెలుసు కదా మీకు. సో కొంచెం హెల్త్ పరంగా చూసుకొని పెద్దపాదం చేయండి. పెద్దపాదం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ టైంలో రండి, చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది అయ్యప్ప స్వాములు ప్రతిరోజు పెద్దపాదం చేస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఆ దేవుడి మీద భారం వేసి ప్రయత్నించండి, ఇక జీవితంలో మళ్ళీ వదిలిపెట్టరు, వస్తూనే ఉంటారు ప్రతి సంవత్సరం.
ఓకేనా? కరిమల తవలం.
గాయస్, ఇదే కరిమల కొండ వచ్చేసరికి కరిమల తవలం అనే పేరు అది కూడా అక్కడ ఉంది. మన వాళ్ళందరూ చూసి భయపడే కొండ ఇదే. అంటే బాగానే ఉంది. కొండని 3 భాగాలుగా డివైడ్ చేస్తారు, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3. అంటే 3 కొండలు ఎక్కి టాప్కి వస్తే ఇదిగోండి కరిమల.
టైం ఎంత అయింది?
కరిమల మనం వచ్చేసరికి అక్కడ పుదుచ్చేరి తవలం దగ్గర 7:30 స్టార్ట్ అయినాము. ఇక్కడికి వచ్చేసరికి 9:30, 2 గంటల నాన్ స్టాప్ నడుస్తూనే ఉండాలి. ఓకేనా?
ఓకే.
వెళ్దాం బా, ఫ్యాన్ ఉంది చూద్దాం. Vikram Vihari. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మీకు కరిమల కొండ క్లియర్గా చూపించలా, ఇప్పుడు చూపిస్తా. అసలు కొండ మీద ఏముంటది. మనకి అయ్యప్ప స్వామి సాంగ్స్లో కూడా చాలా వాటిల్లో కరిమల కొండ గురించి, నీలిమల కొండ గురించి బాగా పాడుతూ ఉంటారు పాటలు. ఇదిగోండి కరిమల కొండ టాపు.
బాగుంటుంది అక్కడ.
ఇక్కడ అయ్యప్ప స్వామి నీళ్ళు తాగారంటారు, ఒక బావి ఉంటుంది, చాలా స్టోరీ ఉంది చెప్తా. ఇదిగా పైన గుడి ఉంది కరిమల బావి, అటు పక్కుంది. స్వాములందరూ రెస్ట్ తీసుకుంటున్నారు, ఎందుకంటే మామూలుగా ఉంటుంది ఆ కొండ మరి. ఇదిగో కరిమల తవలం, కరిమల కొండ. మనం ఇదిగోండి ముక్కజీ అయిపోయింది. రాత్రి మనం పనుకుంది పుదుచ్చేరి, అదిగో పైన. తర్వాత ఇదిగో కరిమల 2.5 కిలోమీటర్ మొత్తం. ఇది ఒక 4 దాటి ఎడదాకా వచ్చినాం. కరిమల తర్వాత 1 కిలోమీటరు.
పంప.
ఒక 4 కిలోమీటర్లు ఇదంతా నడుచుకుంటూ పోవడమే. పదల్లా. బావి ఏమొద్దు బావు, అక్కడుంది స్వాములు.
బావి దగ్గరికి వెళ్దాం అనుకున్నా, కానీ స్వాములు అటువైపు టాయిలెట్కి వెళ్తున్నారు. పైకి వచ్చేసరికి మనకి కుచ్చుకులత అమ్మవారు అంటే కరిమల కొండ దేవత అని ఒకళ్ళు ఉంటారు. ఆ విగ్రహాలన్నీ చాలా ఉంటాయి. తర్వాత వీరభద్ర స్వామి విగ్రహాలు ఇలా చాలా ఉంటాయి. సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి ఈ కొండెక్కి విశ్రాంతి తీసుకున్నారంటే మనం ఎంత చెప్పండి.
మనోళ్ళ పోతూనే ఉంటారు.
అందుకే ఈ కరిమల కొండకి అంత గొప్ప పేరు వచ్చింది. ఎంతో కష్టం మీద స్వాములు ఇక్కడ దాకా వస్తారు కాబట్టి ఇక్కడ కొనుక్కోవడానికి చేపలు, తినడానికి ఫుడ్, కూల్ డ్రింక్స్ అవి ఇవి మొత్తం అన్ని A to Z ఉంటాయి.
గుడి గుడి వాటర్ తాగుతా, తాగు ఇక.
అలాగే రైట్ సైడ్ లో మీకు ఫారెస్ట్ ఆఫీసర్ది పెద్ద టెంట్ కనిపించింది.
ఫ్రీ మెడికేటెడ్ వాటర్ తాగుదాం పట్టు.
కొంచెం ఏదైనా చిన్న సమస్య అనిపించినా కానీ వెంటనే వెళ్ళి వాళ్ళకి చెప్పండి, వాళ్ళు ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు. అదిగోండి, ఇదే ఆ రేకుల షెడ్ పెద్దది. అసలు కరిమల టాప్ లోకి వచ్చిన తర్వాత సూర్యుడు అలా బయటకు వచ్చాడు. అసలు చూడండి ఎంత ఫ్రీగా ఉంది ఇదంతా.
చూపించా.
ఒక పెద్ద అడవి డీప్ ఫారెస్ట్ లోంచి బయటకు వచ్చాం. అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, చాలా మందికి తెలుసు వచ్చిన వాళ్ళకి ఈ విషయం, కరిమల కొండ ఎక్కడానికి ఎంత కష్టపడ్డామో దిగడానికి కూడా అంతకంటే ఎక్కువ కష్టపడాలి. టోటల్ గా ఈ కొండ ఎక్కి దిగడానికి 4 నుంచి 5 గంటల టైం పడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడతో వీడియో ఆపేస్తున్నా. 2 గంటల పాటు దిగే ఈ కొండ ఎన్నో అద్భుత సాహసాలతో ఉంటుంది. అలాంటి ఎన్నో అద్భుతాలు వింతలు ఉన్నాయి. ఇప్పుడు దిగే ఈ కొండని పై పైన తీసి మీకు చూపించడం నాకు ఇష్టం లేదు. ఆ అద్భుతాలన్నీ మన కెమెరాలో రికార్డింగ్ చేసి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను.